Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అష్టమి రోజు చేయవలసిన ఒక పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం అనేది అష్టమి రోజైనా సరే నవమి రోజైనా సరే తప్పకుండా చేసి మంచి ఫలితం పొందండి. ఇక అష్టమి రోజు చేయవలసిన పరిహారం ఏంటి, దానివల్ల లాభాలేంటి, కావలసిన వస్తువులు ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా మనకు అష్టమి తిథి ఈరోజు మనకు సోమవారం మధ్యాహ్నం నుంచి ఆరంభిస్తుందండి. అలాగే రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది. కాబట్టి అష్టమి మనకు క్యాలెండర్లో మంగళవారం అని ఉన్న సోమవారం రోజు మధ్యాహ్నం నుంచి ఆరంభమవుతుంది. కాబట్టి అష్టమి తిథి poojalu కానీ లేదా ఏదైనా పరిహారాలు చేసుకునే వాళ్ళు కూడా చక్కగా సోమవారం రాత్రి అనేది చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా చేసుకోవచ్చు. మన వారాహ్యమ్మ గుడికి కూడా వెళ్ళాలనుకున్న అష్టమి రోజు చాలా మంచిది కదా. కాబట్టి ఈ రోజు రాత్రికే చేయండి, కుదరని వాళ్ళు రేపు అనేది చేసుకోవచ్చు. ఈ రోజు ముఖ్యంగా చేయండి. అష్టమి రోజు మనకు రాత్రిపూట అనేది చేయండి. ఈరోజు ఒకవేళ ఈ వీడియో చూడలేదు అన్న పక్షంలో మీరు నవమి రోజు రాత్రి అయినా సరే చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ఒక మంగళవారం, ఒక శుక్రవారం, ఒక ఆదివారం ఇలాగ ఎప్పుడైనా కూడా మీరు చేసుకొని మంచి ప్రయోజనాన్ని పొందొచ్చు. ఇక ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఒక మిరియాలు తీసుకోవాలండి. 8 ఎందుకు అంటే అష్టమి అంటే 8, అష్టమి తిథి రోజున మనం చేస్తున్నాం కాబట్టి ఈ 8 మిరియాలు అనేవి తీసుకొని దీంతో పాటుగా 3 లవంగాలు, మూడే మూడు లవంగాలు అనేవి తీసుకోండి. మీరు దాల్చిన చెక్క ఒక అరించు అయితే సరిపోతుందండి. కొంచెం వెడల్పుగా ఉండేటట్టు చూసుకోండి అన్నమాట. అది ఎందుకు అనేది కూడా మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడు 8 మిరియాలు 3 లవంగాలు తీసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం వచ్చి నైట్లో చేస్తున్నారు కదా, పని అంతా భోజనం చేసేసి ఇంక పడుకోబోతారు అన్న తర్వాత కూడా మీరు చక్కగా చేసుకోవచ్చు అనమాట. నిద్రపోయే ముందు చేసుకుంటే కూడా చాలు. ఇప్పుడు దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు ఉన్నాయి కదా, దీన్ని వచ్చి ఈ దాల్చిన చెక్క మీద బ్లాక్తో అయినా, బ్లాక్ ఇంక్ పెన్ అయినా సరే, లేదా మార్కరు, హైలైటరు, స్కెచ్ ఏదైనా సరే బ్లాక్ అనేది తీసుకోండి. ఈ బ్లాక్తో ఒక కన్నును మీరు గీసుకోవాలన్నమాట. కన్నులాగా మీరు ఆ సింబల్, I symbol అనేది వేసుకోవాలన్నమాట. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ I symbol వేసుకున్న దాల్చిన చెక్క, అలాగే మిరియాలు, ఇంకా లవంగాలు, 3 లవంగాలు, వీటినన్నిటిని మీ చేతిలో తీసుకొని చక్కగా ఎడం చేతిలో పట్టుకొని మీరు మీ చుట్టూనే 3 చుట్లు అనేది తిప్పుకోండి. మూడే మూడు చుట్లు అనేది తిప్పుకొని తర్వాత దీన్ని ఒక జిప్లాక్ కవర్లో అయినా సరే లేదా ఒక వైట్ కలర్ పేపర్లో అయినా సరే మీరు పెట్టేసి మీరు మడత అనేది వేసేసుకొని పొట్లంలాగా కట్టేసుకోవాలి. పేపర్ అనేది ఉంటే జిప్లాక్ కవర్ ఉండిందనుకోండి, దాంట్లో వేసేసి మీరు ప్రెస్ చేస్తే అది ఉంటుందన్నమాట. దీన్ని మీరు నిద్రపోయేటప్పుడు మీ తల దగ్గర పెట్టుకోండి. మీరు కింద పనుకున్నా సరే లేకపోతే మంచం మీద పనుకున్నా సరే మీ తల దగ్గర ఉండేలా దిండు కింద అయినా సరే పెట్టుకొని నిద్ర అనేది పోండి.
ఉదయాన్నే లేచి దీన్ని స్నానం చేయక ముందు చక్కగా ఎవరు తొక్కని ప్రదేశంలో అనేది పడేయాలి. పారే నీళ్ళల్లో అయినా వేసేయచ్చు, డస్ట్బిన్లో అయినా వేసేయచ్చు. లేదు అంటే మీరు ఏదైనా ఒక ఎవరు తొక్కకుండా బీడుగా ఉంది, ఇక్కడ ఎవ్వరే పోరు, ముళ్ళ కంపలుగా ఉన్నాయన్న దగ్గరైనా కూడా వేసేసుకోవచ్చు. ఎవరు తిరగని ప్రదేశంలో అనేది వేసేసుకున్నప్పుడు మీకున్న ఎలాంటి దృష్టి అయినా సరే తప్పకుండా పోతుందండి. మనకు అష్టమి తిథి అంటే వారాహి అమ్మకే కాదండి, కాలభైరవుడికి కూడా ఎంతో విశేషంగా పూజించుకోవచ్చు. అందులో కాలభైరవుడికి మనకున్న దిష్టి దోషాలు తొలగించే శక్తి ఎక్కువగా ఉంటుంది. సో మనం ఆ కన్ను దృష్టి అనేది మనకు పోవాలన్నా, మనకు నరదృష్టి పోవాలన్నా, మనకింట్లో ఉన్న మన చుట్టూ ఉన్న ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగించుకోవాలంటే ఈ అష్టమి తిథి రోజు మీరు ఈ యొక్క పరిహారం అనేది చేయాలండి. ఈ అష్టమి తిథి రోజు మన వారాహి అమ్మకే కాకుండా కాలభైరవుడు కూడా ఎక్కువగా మనకు పూజించుకునే ఒక రోజు అన్నమాట. అంటే మనకున్న బ్యాడ్ని తొలగించుకోవటానికి ఎక్కువగా కాలభైరవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఇలా మనకున్న దిష్టి దోషాలను తొలగించుకోవటానికి ఈ మిరియాలు అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. అందులో మనం అష్టమి తిథి రోజు చేస్తున్నాం కాబట్టి 8 మిరియాలు అనేది తీసుకొని మనం వాటితో పాటుగా లవంగాలు, అలాగే దాల్చిన చెక్క మీద ఆ I symbol బొమ్మ అనేది వేసి మన చుట్టూ దిష్టి తీసుకున్నప్పుడు తప్పకుండా మనకున్న ఎలాంటి నరదృష్టి అయినా పోయి మనం తప్పకుండా వచ్చి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే ఈ యొక్క పరిహారం అనేది ముఖ్యంగా ఎవరైతే ఏదైనా పని చేసినప్పుడు అది అవ్వకుండా తడంగులు అనేది ఏర్పడుతూ ఉంటుందో, లేదా ఈరోజు కాదు రేపు అని చెప్పి మీకు వాయిదాలు పడుతూ ఉంది, చేయలేకపోతున్నారు, ఒంట్లో శక్తి లేకుండా నీరసించిపోతున్నారు, మేము బాగానే తింటున్నాం అయినా కానీ ఏదో తెలియని నీరసం, పని చేయటానికి బుద్ధిగా లేదు, మందబుద్ధిగా ఉంది, ఒకటే సోంబేరితనంగా ఉంది, ఇలాంటి అవన్నీ కూడా మనకు దృష్టి దోషాలు లెక్క వస్తాయండి. మనకు బాగా మనం చేసే పని అభివృద్ధి కాలేదు అంటే కూడా మనకు నరదృష్టి ఎక్కువ ఉంది అని మనం అనుకొని ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మనకున్న ఆ కన్ను దృష్టి, నరదృష్టి, అలాంటి బ్యాడ్ ఎనర్జీ, అవన్నీ నెగిటివ్ ఎనర్జీ మొత్తం తీసేయడానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా ఇది 15 రోజులకు ఒకసారి వచ్చే అష్టమి రోజు కూడా మనం చేసుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు మర్చిపోయామనుకుంటే నెలకు ఒక్కసారైనా సరే ఏదో ఒకటి, పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి అయినా, అమావాస్య తర్వాత వచ్చే అష్టమి అయినా ఏదో ఒకటి మీకు కుదిరిన అష్టమి రోజు చేసుకొని మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. మనకున్న ఆ కన్ను దృష్టి, ఆ నరదృష్టి అనేది పోయిందంటే మనం చేసే పనిలో మంచి అభివృద్ధి ఉంటుంది. దానివల్ల మంచి లాభం ఉండి మనకు ఆర్థికంగా కూడా మనం ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోమన్నమాట. ఇంకా రూల్స్ విషయానికి వస్తే ఇది ఎలాంటి రూల్స్ అనేది పాటించాల్సిన అవసరం లేదండి. మేము నాన్ వెజ్ తినేసాం, పీరియడ్స్ టైం ఉంది, ఏదైనా తీటు ఇటు ఇట్లాంటివి ఏం లేకుండా ఎవరైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఒకవేళ మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు, నలుగురికి ఈ విధంగా ఉంది, ఎవరు చేసినా కలిసి రావటం లేదన్నప్పుడు నలుగురు కూడా సపరేట్ సపరేట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎవరు నిద్రపోయే ముందు వాళ్ళ వాళ్ళ తల కింద ఇలా ఈ మూడు వస్తువులు తీసుకొని ఇప్పుడు చెప్పిన విధంగా మీరు వాళ్ళ వాళ్ళ తల చుట్టూ తిప్పుకొని మీరు ఒక పొట్లంలో కట్టి మీ తల కింద పెట్టుకొని తర్వాత డిస్పోజ్ చేసేయచ్చు అనమాట. నలుగురు ఉంటే నలుగురు సపరేట్ సపరేట్గా కూడా చేసుకోవచ్చు. ఇక ఒకవేళ మాకు పారే నీళ్ళు మేము వెంటనే ఇప్పుడు పోలేము అనుకున్న పక్షంలో మీరు ఏం చేయాలంటే దాన్ని ఒక కవర్లు అనేది వేసి దూరంగా పెట్టేసి మీరు వీలైనప్పుడు మీరు పడేసేయచ్చు. ఈ పడేసిన తర్వాత అది మనం పడేసేసిన తర్వాత స్నానం చేసేయండి. తలకే పోసుకోవాల్సిన అవసరం లేదండి. తలకి వీలైతే పోసుకోండి, లేదు అంటే స్నానం చేసిన తర్వాత కొంచెం 3 సార్లు తలలో నీళ్ళైనా చల్లుకున్నా కానీ మీకు ఎలాంటి దోషం అనేది అంటకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, మీకున్న నరదృష్టి మొత్తం పోయి మీరు చేసే పనిలో మంచి లాభం వచ్చి మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా యాక్టివ్గా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో కూడా సుఖశాంతులు అంటే ఎలాంటి గొడవలు లేకుండా సుఖశాంతులతో ఉంటారు. అది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.